Welcome to YouTube channel. ఈరోజు సమాచారం. గ్రూప్ వన్ టూ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు. పోస్టుల భర్తీలో అవరోహణ క్రమం పాటించాలని టీజీపీఎస్సీ నిర్ణయం. బ్యాక్లాగ్లను నివారించడమే లక్ష్యం. రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియలో అవరోహణ క్రమం పాటించాలని టీజీపీఎస్సీ బోర్డు నిర్ణయించినట్లు తెలిసింది. గ్రూప్ వన్ పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరగగా, గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీలలో పూర్తయ్యాయి. గ్రూప్ టూ పరీక్షలు ఇంకా జరగలేదు. ఈ నెల పదిహేను, పదహారు తేదీలలో నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియను మాత్రం ఈ వరుసలో కాకుండా అవరోహణ క్రమంలో చేపట్టాలని కమిషన్ భావిస్తుంది. అంటే తొలుత గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టాక గ్రూప్ టూ ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ చేపట్టాలని, ఆ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల చేయాలని నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో రీలింక్విష్మెంట్ విధానం అమల్లో లేనందున మెరిట్ ఉన్న ఉద్యోగ అభ్యర్థులు అవకాశాలు కోల్పోవద్దన్న ఉద్దేశంతో ఈ విధానాన్ని అమలు చేయనుంది. ఉన్నత కేటగిరీ పోస్టుల తర్వాత కింది కేటగిరీ పోస్టుల భర్తీ చేపట్టడం ద్వారా బ్యాక్లాగ్ను నివారించవచ్చని కమిషన్ భావిస్తోంది. ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ఫలితాలు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల మూల్యాంకన ప్రక్రియను కమిషన్ వేగవంతం చేసింది. ఫిబ్రవరిలోగా ప్రధాన పరీక్షల ఫలితాలు ప్రకటించాలన్న లక్ష్యంతో ఉంది. అనంతరం ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించి తుది ఫలితాలు ప్రకటించనుంది. మార్చి నాటికి గ్రూప్ వన్ నియామక ప్రక్రియ ముగించాలని భావిస్తోంది. ఆ తర్వాత గ్రూప్ టూ ఫలితాలు ప్రకటించి పోస్టుల భర్తీ చేపట్టనుంది. అనంతరం గ్రూప్ త్రీ ఫలితాలు రానున్నాయి. గ్రూప్ త్రీలో పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీలలో టీజీపీఎస్సీ పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్షల మూల్యాంకన ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. మొత్తంగా వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి గ్రూప్స్ పోస్టుల నియామకాలన్నీ పూర్తి చేయాలని యోచిస్తుంది. ఫిర్యాదుల స్వీకరణకు ప్రత్యేక నెంబరు.
గ్రూప్స్ ఉద్యోగాలు వచ్చేలా సహాయం చేస్తామని ఎవరైనా దళారులు సంప్రదిస్తే వెంటనే ఫిర్యాదు చేయాలని టీజీపీఎస్సీ తెలిపింది. తప్పుడు హామీలు ఇచ్చేవారిపై అప్రమత్తంగా ఉండాలని కోరింది. ఎవరైనా దళారులు అభ్యర్థులను సంప్రదిస్తే vigilance cell number double nine double six seven double zero double three నైన్కు సమాచారం ఇవ్వాలని, ఈమెయిల్లోనూ ఫిర్యాదు నమోదు చేయవచ్చని కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. పది నుంచి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె. ఈ నెల పది నుంచి సమ్మెకు దిగుతామని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ప్రకటించింది. ఎన్నికల సమయంలో తమకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చాలని కోరింది. శుక్రవారం నుంచి ఈ నెల తొమ్మిది వరకు జిల్లా స్థాయిలో రీలే నిరసన దీక్షలు చేపట్టనున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు గురువారం సిఎస్ శాంతికుమారి, ఎస్ఎస్ఏ అధికారి నరసింహారెడ్డికి సమ్మె నోటీసులు అందించారు. ఈ సందర్భంగా సంఘం నేతలు మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, దాన్ని నిలబెట్టుకోవాలని కోరారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెకు టీపీటీఎఫ్ మద్దతు. ఈ నెల తొమ్మిది నుంచి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల సాధన కోసం నిర్వహిస్తున్న రీలే నిరాహార దీక్షలకు టీపీటీఎఫ్ సంపూర్ణ మద్దతు ఇస్తుందని గురువారం సంగారెడ్డి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సోమశేఖర్, అనుముల రామచంద్ర తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని, దశాబ్దాలుగా పనిచేస్తున్న వీరికి పనికి తగిన వేతనం లభించడం లేదన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వెంటనే రెగ్యులర్ చేయాలని, మినిమం టైం స్కేల్ వర్తింపచేస్తూ ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేశారు.